ఏం పేరు పెద్దనా?
పుల్లయ్య కార్పెంటర్. పుల్లయ్య
ఏం పని చేస్తారు?
కార్పెంటర్ పని.
కార్పెంటర్ పని. ఏమైంది మీకు?
కారు కొట్టిపోయినారు సార్ పూర్వం రూట్లో.
పోర్మామల రూట్లోనా? యా ఊరు మీరు? సొంత ఊరు?
ఊరు
దూరు మండలం.
ఏం జరిగింది?
యాక్సిడెంట్ చేసినారు సార్ ఎవరో.
ఎవరో నిల్ నిలబెట్టినారా?
నిలబెట్టలేదు సార్, వెళ్ళిపోతున్నారు.
ఏ ఏ బండిలో వస్తున్నావు నువ్వు?
నేను నడుచుకుంటూ పోతాను.
నడుచుకుంటూ వస్తాను సార్.
నువ్వు నడుచుకుంటా పోతా అంటే ఆ పక్క కారా బైకా సైకిల్ మోటార్ తగిలించేసి వెళ్ళిపోయినాడు.
కారే కారే వెళ్ళిపోయారు.
అక్కడి నుంచి ఎట్లా వచ్చినావు ఇక్కడికి?
అదో ఆల్ మీద వచ్చింది sir.
Ambulance one nought eight ambulance వచ్చింది. ఎన్ని గంటలకు వచ్చినారు మీరు?
కానీ ఆరు గంటలకు ఆడనే పూల అంగడి అన్నీ ఉంది.
ఆరు గంటలకు వచ్చినారు.
మేము జరిగింది పూల అంగడి ఉంది. సాయిబులు ఉన్నారు ఆడనే, కొట్టిపోయినారు.
అవునా?
దర్గా కానా?
కాదు సార్, ఈయనే ఆ హాస్పిటల్లో తెల్లాయిపోది ఆడ.
సర్కిల్లో
అంటే మెయిన్ మెయిన్ రోడ్లోనే జరిగిందా ఇది?
ఎన్ని
బైపాస్లోనా మెయిన్ రోడ్లోనా?
తెల్ల మెడికల్ షాప్ సార్,
బైపాస్లోన మెయిన్ రోడ్లో జరిగింది అంటున్నా.
మెయిన్ రోడ్లోనే సార్.
మెయిన్ రోడ్ బస్ స్టాండ్ దగ్గర దగ్గరలో.
మన రన్నింగ్ ఉండే
అక్కడ చుట్టుపక్కల వాళ్ళంతా కలిసి నీకు వన్ నాట్ ఎయిట్ వాహనంలో ఇక్కడికి పంపించినారా?
పంపించారు.
ఎన్ని గంటలకు వచ్చినారు మీరు?
ఆరైంది సార్.
ఇక్కడ డాక్టర్లు ఏం స్పందించినారు?
అదే ఏం చేసినారు?
ఏం చేసినారు నీకు?
నాకు అదే ఎక్సర్సైజ్ చేసినారు సార్.
ఎక్స్రే తీపిచ్చినారా? ఎక్స్రే తీపిచ్చి ఏం చెప్పినారు?
ఏమో సార్, పొద్దున్న చూద్దామన్నారు.
కాలు ఇరిగిపోయింది అనేది ఎక్స్రే తీసి పొద్దున్నే చూస్తామన్నారు.
అంతే సార్.
ఇప్పుడు కట్టు కట్టినారు. ఇప్పుడు పదకొండు అవుతుంది, ఆరు గంటలకు వచ్చినావు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్థో సెక్షన్లో ఇటువంటి సమస్యలు అనునిత్యం జరుగుతూనే ఉన్నాయి. ఆరు గంటలకు ఇతను యాక్సిడెంట్ అయ్యి దువ్వూరు మండలం దువ్వూరు టౌన్లో చాలా ఇబ్బంది పడుతుంటే అక్కడ వన్ నాట్ ఎయిట్ వాహనంలో స్థానికులు పంపించినారు. మన ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి వచ్చి ఆరు గంటలకు అడ్మిషన్ అయినారు. ఒక స్కానింగ్ తీసేసి ఆడ పడేసినారు. ఇప్పటికి పదకొండు అవుతుంది, అంటే ఐదు గంటలు అవుతుంది. ఇప్పుడు నా ముందర ఈ కట్టు వచ్చేసి ఒక ఎమ్మెల్యే వచ్చి కట్టినారు. లేకుంటే అంతవరకు బాధతోనే ఇబ్బంది పడుతూ ఉండేవారు.
అంతే సార్.
ఇక్కడ కొరత చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి పై అధికారులు ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మీడియా ముఖంగా మేము కోరుకుంటున్నాము.